హాయ్ అండి, welcome to Siri home. ఈరోజు వేరుశనగ ముద్దలు ఎలా తయారు చేయాలో కరెక్ట్ కొలతలతో చూపిస్తానండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు, చాలా సింపుల్. దానికోసం ముందుగా ఒక కప్పు వేరుశనగ పప్పులు, త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నానండి. త్రీ ఫోర్త్ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వేరుశనగ పప్పులు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల పప్పులు లోపల వరకు బాగా కాలి మంచి టేస్ట్ వస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కాలిపోయి లోపల పచ్చిగా ఉంటాయి, దానివల్ల టేస్ట్ ఉండదండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత పప్పులు పొట్టు తీసుకోవడానికి ఇలా నలుపుకొని ఇలాంటి జాలి లాంటి వాటిల్లో వేసుకొని ఈజీగా పొట్టు తీసేసుకోండి. ఇప్పుడు పాకం కోసం ఒక కడాయి పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు స్లోగా తిప్పుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, కొంచెం ఓపికగా వెయిట్ చేయాలి పాకం వచ్చే వరకు. తొందరపడి చేసేస్తే ముద్దలు సరిగ్గా రావండి, పొడి పొడిగా విడిపోతాయి. చూడండి, ఇలా నురగ వచ్చిందంటే ఇంకా పాకం రావడం స్టార్ట్ అయిపోయినట్టే అండి. ఇలా వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోతుంది. మనం ఇలా పాకం టెస్ట్ చేసుకోవడానికి ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా చూసుకుంటూ ఉండాలండి మధ్యలో. ఇప్పుడు ఇలా బాగా పాకం వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చూడండి, ఇది ఇప్పుడు ఉండగా వచ్చి ప్లేట్లో వేస్తే ఇట్లా మనకి సౌండ్ రావాలండి. అప్పుడు మనకి అది పాకం వచ్చినట్టు. చూడండి, పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు వేరుశనగ పప్పులు వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి షైనింగ్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి పూసుకొని రెడీగా పెట్టుకోండి. నెయ్యి పోయడం వల్ల ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం ఆ ప్లేట్లోకి వేసేసుకొని, వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేతులకు నెయ్యి రాసుకొని చిన్నగా ఉండలు చేసేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేరుశనగ ముద్దలు రెడీ అయిపోతాయి. ఇవి డైలీ పిల్లలు లేడీస్ తీసుకున్నారంటే చాలా మంచిదండి హెల్త్కి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.